నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక ఇరవై ఎనిమిదేళ్ల మహిళ ఒక పదమూడేళ్ల బాలుణ్ణి లైంగికంగా వేధించింది అని చెప్పేసి వాళ్ళు ఒక వార్త వినిపిస్తుంది సార్. అంటే దాని గురించి ఏమున్నాయి సార్ డీటెయిల్స్?
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ కేసు. ముందుగా ఏం జరిగిందో చూద్దాం. జూబ్లీ హిల్స్లో ఒక ఫ్యామిలీ ఉంటారు. వాళ్ళు కూలి పని చేసుకునేవాళ్ళు. ఆమె ఏమో ఇంటి పని చేస్తుంది. తల్లి తల్లి తండ్రి, కొడుకు ముగ్గురు కలిసి ఉంటారు. క్వార్టర్స్ ఉన్నాయి వాళ్ళకి, వర్కర్స్ క్వార్టర్స్లో ఉంటారు. ఈ బాబు ఏమో పదహారేళ్ళు స్కూల్లో చదువుతున్నాడు, టెన్త్ క్లాసు. సెలవులు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నాడు. వీళ్ళ పక్కింట్లో ఇంకొక ఇరవై ఎనిమిదేళ్ల అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా వేరే వాళ్ళ ఇళ్ళల్లో పనిచేస్తుంది. సో ఆ క్రమంలో ఆ అమ్మాయి తన్ని తమ్ముడు అని పిలుస్తుంది, ఇతను కూడా అక్క అని పిలుస్తాడు. అలా అక్క తమ్ముళ్ళలాగా వాళ్ళు ఉంటున్నారు, ఎందుకంటే గ్యాప్, ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, ఇట్లా నన్ను లైంగికంగా ఆమె బెదిరించి నన్ను నా మీద దాడి చేసింది లైంగికంగా. దాంతో తల్లి భర్తకు చెప్పి, భర్త అక్కడ వాళ్ళు పనిచేసే చోట చెప్పి వాళ్ళ ద్వారా police station, Jubilee Hills police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో బాలుడిని వాళ్ళు విచారించారు. విచారిస్తే ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, ఫస్ట్ ముద్దు పెట్టుకునింది మా ఆమె. ముద్దు పెట్టుకుంటే నేను ఎందుకు అక్క ఇలా చేస్తున్నావు అంటే, నేనేం చేసినా నువ్వు సైలెంట్గా ఉండాలి, లేకపోతే మీ అమ్మ నాన్న మీద దొంగతనం కేసు పెట్టి ఇచ్చేస్తాను నేను, నాకు చాలా పెద్దోళ్ళు తెలుసు అది ఇదని భయపెట్టింది. దాంతో నేను సైలెంట్ అయిపోయాను. అప్పటి నుంచి ఆమె నన్ను హగ్ చేసుకోవడం, ఇంకా అన్ని రకాల పనులు చేయడం మొదలుపెట్టింది. నేను సైలెంట్గా ఉండిపోయాను. కాకపోతే అది నాకు నచ్చట్లేదు, అందుకని మా అమ్మకి చెప్పాను. మా అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పింది అని పోలీసులకి చెప్పాడు. సో వాళ్ళు ప్రాథమికంగా విచారణ జరిపి ప్రైమాపేసి ఎవిడెన్స్ ఉందని నిర్ధారించుకున్నాక ఎఫ్ఐఆర్ అంతా చేశారు. ఆమె మీద కేసు పెట్టారు, పోక్సో కేసు పెట్టారు. ఇది కొంత విచిత్రమైంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే పోక్సో కేసు మగవాళ్ళ మీద పెడతారు, ఆడవాళ్ళ మీద పెట్టరు అనేది చాలామంది అనుకుంటారు.
ఆడవాళ్ళు.
యాక్చువల్గా పోక్సో చట్టం protection of children from sexual offences.
okay.
So protection of children from sexual offences అనే చట్టము రెండు వేల పన్నెండులో వచ్చింది. దీన్ని సింపుల్గా పోక్సో అని పిలుస్తారు. ఈ పోక్సోలో ప్రధానంగా ఏంటంటే జెండర్ న్యూట్రల్ లా. ఇది జెండర్ న్యూట్రల్ లా అంటే అర్థం ఏంటంటే మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకన్నా వర్తిస్తుంది. సో దీంట్లో ఈ చట్టం ఏం చెప్తుందంటే బేసిక్గా పద్దెనిమిదేళ్ల లోపల ఉన్న పిల్లల మీద అత్యాచారాలు కానీ, లైంగికంగా వాళ్ళతో వాళ్ళ మీద ఏమన్నా దాడులు కానీ జరిగితే ఈ చట్టం వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పద్దెనిమిదేళ్ల అబ్బాయి, పద్దెనిమిది కాకుండా పదిహేడేళ్ళు అనుకుందాం, పదిహేడేళ్ళ అబ్బాయి మీద ఒక పంతొమ్మిదేళ్ల అమ్మాయి లేదా ఇరవై ఏళ్ళ అమ్మాయి లైంగికంగా దాడి చేస్తే ఇరవై ఏళ్ళ అమ్మాయి మీద పోక్సో కేసు పెట్టచ్చు. అట్లాగే పద పదిహేడేళ్ల అమ్మాయితో పంతొమ్మిదేళ్ల అబ్బాయి అనుమతితో సెక్స్లో చేసినా కూడా పోక్సో కేసు పెడతారు. ఎటైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా పద్దెనిమిది ఏళ్ల లోపల పిల్లల మీద లైంగికంగా ఎక్స్ప్లాయిటేషన్ కావచ్చు, దాడి కావచ్చు, రేపు కావచ్చు, ఏం జరిగినా కూడా పోక్సో కేసు పెట్టచ్చు. ఇది ఈ చట్టం చెప్తుంది. అయితే జనరల్గా మనం డేటా కానీ పరిశీలిస్తే Ministry of Women and Child Welfare Ministry చెప్పిన దాని ప్రకారం అబ్బాయిలే అమ్మాయిల మీద ఎక్కువ కేసులు పెడుతున్నారని చెప్తుంది డేటా.
ఓకే.
యాభై పాయింట్ సెవెన్ సిక్స్ పర్సెంట్ అబ్బాయిలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారు. కానీ మనకు బయట న్యూస్లో కనబడేది మాత్రం రివర్స్లో కనిపిస్తుంది, అమ్మాయిలు ఇస్తున్నట్టు కనబడుతుంది.
అమ్మాయిలు.
అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అబ్బాయిలు ఇస్తున్నారు స్త్రీల మీద కూడా. కానీ కన్విక్షన్ రేటు వచ్చేసరికి థర్టీ నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటే కన్విక్షన్ రేటు ఉంది. కన్విక్షన్ రేట్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే కేసులు పెండింగ్ కేసులు ఎక్కువ ఉన్నాయి. నైంటీ ఫోర్ పర్సెంట్ కేసుల్లో ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే స్పీడ్ కోర్టులు లేవు. ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్ట్స్ అనేవి ఏర్పాటు చేశారు. Fast track special courts only మూడు వందల ఎనభై తొమ్మిది మాత్రమే ఈ దేశంలో ఉన్నాయి. అవి సరిపోవట్లేదు. కేసులు విపరీతంగా పెండింగ్లో ఉన్నాయి. మనకి N C R B National Crime Records Bureau చెప్పేదాని ప్రకారం దాదాపు నలభై ఏడు వేల రెండు వందల ఇరవై కేసులు పోక్సో కేసులు ఉన్నాయి. అందులో ఉత్తరప్రదేశ్ నెంబర్ వన్గా ఉంది. ఉత్తరప్రదేశ్లో ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కేసులు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట. అయితే న్యూస్ బయటకు వచ్చేటప్పుడు అమ్మాయిల మీద జరిగితేనే అబ్బాయిలు అమ్మాయిల మీద జరిగిన కేసులే బయటకు వస్తున్నాయి. దీన్ని బేస్ చేసుకుని కోర్టు అన్న సినిమా కూడా తీశారు. అంటే ఇక్కడ ఈ కేసు ఈ ఈ చట్టం మీద చాలా తీవ్ర విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే సెక్సువల్ ఏజ్ ఇండియాలో పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. అయితే చాలా కేసుల్లో ఏం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి పదిహేడేళ్ళు, అబ్బాయి పదిహేడేళ్ళు, ఇద్దరి మధ్య ఒప్పందంతోనే సెక్స్ జరిగింది. కానీ అబ్బాయి మీద పోక్సో పెడుతున్నారు, అమ్మాయి మీద పెట్టట్లా. సో అబ్బాయిలు విక్టిమ్ అయిపోతున్నారు, నెంబర్ వన్.
ఓకే.
నెంబర్ టూ, అమ్మాయి పదిహేడేళ్ళు, అబ్బాయి పద్దెనిమిది ఏళ్ళు. అమ్మాయే అబ్బాయిని సెడ్యూస్ చేసింది, వీడిని ముగ్గులకి లాగింది, ఇంకోటి చేసింది. కానీ తర్వాత తల్లిదండ్రులు తెలిసి వీడి మీద పోక్సో పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఎవరు నేరం చేసినట్టు? అబ్బాయి నేరం చేసినట్టు. నిజానికి ఇన్స్టిగేట్ చేసింది, వాడిని రెచ్చగొట్టింది, అన్నీ చేసింది అమ్మాయి. కానీ అమ్మాయికి ఏజ్ తక్కువ అని చెప్పేసి అబ్బాయిల్నే బలి చేస్తున్నారు. ఇదే పాయింట్ని తీసుకొని కోర్టులో సినిమాలో ప్రూవ్ చేశారు. అంటే అమ్మాయే అతన్ని ఫోన్ చేయడం, ఆ అబ్బాయిని రెచ్చగొట్టడం అన్నీ చేసింది. దాంతో అబ్బాయి కూడా లవ్లో పడ్డాడు. వాళ్ళు అసలు లైంగికంగా కలిసినట్టు కూడా ఎక్కడా లేదు, అయినా కూడా వాడి మీద పోక్సో పెట్టేశారు. సో దీన్ని Allahabad high court, Chennai high Madras high court, Delhi high court, ఇలాగ అనేక హైకోర్టులు ఈ సెక్సువల్ ఏజ్ని తగ్గించమని సెంట్రల్ గవర్నమెంట్కి చెబుతున్నాయి. ఎందుకంటే అమ్మాయిలు మోడర్న్ ఫాస్ట్గా ఉంటున్నారు, పదహారేళ్ళకి తగ్గించేయండి వయసు, లేదంటే అబ్బాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకంటే కోర్టులో తెలిసిపోతుంది వాళ్ళకి, నువ్వు లీగల్గా చట్టం ప్రకారం ఉన్నప్పటికీ వాళ్ళకి కో ఆ కేసుని బాగా పరిశీలిస్తారు కాబట్టి జడ్జెస్కి వాళ్ళకి ఇక్కడ అమ్మాయే రెచ్చగొట్టింది అబ్బాయిని అనే విషయం వాళ్ళకి అర్థమైపోతుంది. అర్థమైపోయినా వాళ్ళు చేయలేరు, చట్టం ప్రకారం సాక్ష్యాల ప్రకారమే చేయాలి. సాక్ష్యాలు అలాగ ఉన్నప్పుడు వాళ్ళు చట్టం అలాగ ఉన్నప్పుడు తెలిసిన శిక్ష అబ్బాయికి వేయాలి జడ్జెస్. అప్పుడు జడ్జెస్కి కూడా బాధ వేస్తుంది, ఇక్కడ అన్యాయం అబ్బాయికే జరిగింది కదా, పాపం అతని జీవితం నాశనం అయిపోతుంది, ఐదేళ్ళు పదేళ్ళు జైల్లో శిక్ష పడిపోతుంది అతనికి. సో ఐదేళ్ళు పదేళ్ళు జైలు శిక్ష ఆ ఏజ్లో పదహారు పదిహేడేళ్ళ లేకపోతే పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయికి పడిందంటే అతని జీవితం నాశనం అయిపోతుంది. సో అని తెలిసినా కూడా ఈ చట్టంలో ఉండే దీనివల్ల వేయలేకపోతున్నారు. ఇది కాకపోతే ఏంటంటే చట్టం తీసుకురావడం మంచి ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఎందుకంటే చిల్డ్రన్ మీద లైంగికంగా దాడులు జరుగుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. చైల్డ్ పోర్న్ పెరిగిపోయింది, చిల్డ్రన్ మీద అత్యాచారాలు పెరిగిపోయింది, చైల్డ్ ట్రాఫికింగ్ పెరిగిపోయింది. మన దేశం రెండు కోట్ల మంది స్ట్రీట్ చిల్డ్రన్ ఉన్నారు. ఇలాగా ఈ చిల్డ్రన్ని మనం సేఫ్ గార్డ్ చేయాలి, చిల్డ్రన్ రక్షించాలనే ఒక సదుద్దేశంతో పెట్టారు. కానీ ప్రాక్టీస్లో ఏం జరుగుతుంది, అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయిని బలి చేయడానికి కేసు పెట్టేస్తున్నారు, పోలీసులు కూడా గుడ్డిగా కేసులు పెట్టేస్తున్నారు, కోర్టులో కూడా శిక్షలు పడిపోతున్నాయి. అయితే ఇక్కడ ఈ కేసు విచిత్రమైంది. ఇది అమ్మాయి అబ్బాయిని సెడ్యూస్ చేసింది. సో ఇది పోక్సో కేసు పెట్టడం అనేది రేరు. అయితే నా దృష్టికి ఇంకొక రెండు కేసులు కూడా వచ్చాయి. ఒకటి ఆవిడే ఆవడే అని ఉంటుంది తమిళనాడులో. ఆవడిలో రెండు వేల ఇరవై మూడులో పదిహేడేళ్ల అబ్బాయిని ఒక ఉమెన్ సెడ్యూస్ చేసిందని ఆమె మీద కేసు పెట్టారు. సూరత్లో అయితే శిక్ష కూడా పడింది. సూరత్లో రెండు వేల ఇరవై ఐదులో శిక్ష పడింది. ఒక మేల్ చైల్డ్, ఇంకా చిన్న అబ్బాయి, చిన్న అబ్బాయిని ఒక లేడీ సెడ్యూస్ చేసింది, దాంతో పోక్సో కేసు వేశారు. ఆమెకి పదేళ్ళ పదేళ్ళు కాదు లైఫ్ శిక్ష కూడా పడింది. అంటే చైల్డ్ కాబట్టి, సో చైల్డ్ని ఆమె అబ్యూజ్ చేయడం అనేది.
ఓకే.
సో అలాగా ఉన్నాయి. కానీ బలంగా మనకు కనబడేది మాత్రం రివర్స్లోనే, అంటే మగవాళ్ళ మీదే ఎక్కువగా కేసులు జరుగుతున్నాయి.
అవును.
కేసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నారు కానీ అబ్బాయిలు జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏంటంటే అమ్మాయిల్లో కూడా సెక్సువాలిటీకి సంబంధించిన అవేర్నెస్ పెరగడం, ఫర్ ఎగ్జాంపుల్ పోర్ను చూస్తున్నది నలభై ఎనిమిది పర్సెంట్ అమ్మాయిలు కూడా మన దేశంలో పోర్ను చూస్తున్నట్టుగా ఆ మధ్య కొన్ని సర్వేలు కూడా యూట్యూబ్లో కూడా వీడియోలు ఉంటాయి. కాలేజ్ అమ్మాయిలని వాళ్ళు కలిసినప్పుడు ఓపెన్గా వాళ్ళు మేము పోర్ను చూస్తున్నాం, ఎలాంటి పోర్ను మాకు ఇష్టం అన్నీ కూడా చెప్తున్నారు ఓపెన్గా. ఆ వీడియోలు కూడా చాలా ఉన్నాయి. కాలేజీ అర్బన్ సెంటర్స్లో చాలామంది కాలేజీ అమ్మాయిలు ఓపెన్గా కూడా వాళ్ళు టీవీ ఛానళ్ళకి కూడా వాళ్ళు చెప్తున్నారు, మేము చూస్తున్నామని, సిగ్గుపడట్లేదు. సో అది మంచిదే యాక్చువల్గా, ఏం సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మగవాడు చేస్తే తప్పు కానప్పుడు అమ్మాయిలు చేస్తే తప్పు ఎందుకు అవుతుంది? కాకపోతే ఏంటంటే దీని ప్రభావం ఎలా ఎలా ఉంటుంది, ఫోన్ చూస్తే గమ్మన ఉండాలనిపించదు కదా, అది కావాలనిపిస్తుంది. అది కావాలనిపించేటప్పుడు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళతో మనం వాళ్ళ అనుమతి లేకుండా లేకపోతే వాళ్ళని ఏదో మ్యానిపులేట్ చేసో ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది.
ఉమ్.
సో ఆ యాంగిల్లో ఏమవుతుందంటే ఒక పక్క పోర్ను బ్యాన్ చేసినా కూడా విచ్చలవిడిగా పోర్ను, ఇండియాలో పోర్న్ ప్రొడక్షన్ అనేది గత పదేళ్లలో విపరీతంగా పెరిగింది, గతంలో ఉండేది కాదు. నాకు తెలిసి ఫస్ట్లో నైంటీస్లో చెన్నైలో ఒక doctor Tamil sex dot com అనే ఒక సైట్ నడిపాడు. ఐదు వందల మంది అమ్మాయిల్ని అతను ఇది చేశాడు. అతను ఫస్ట్ అరెస్ట్ అయిన వ్యక్తి అనమాట, తమిళ్ సెక్స్ డాట్ కామ్. అప్పుడు ప్రొడక్షన్ ఉండేది, ఆ తర్వాత ఆగిపోయింది. ఆ తర్వాత ఇటీవల అనేక యాప్లు అవన్నీ వచ్చేసి ఉల్లు ఇట్లాంటి యాప్స్ చాలా, ఆ మధ్య నేను దానిపైన ఒక సపరేట్ వీడియో కూడా చేశాను.
ఉమ్.
సో వచ్చేసి ఏంటంటే పోర్న్ ప్రొడక్షన్ అనేది నీట్గా వెబ్ సిరీస్ అన్నీ కూడా జా నీట్గా వచ్చేసాయి. సో అవి కాకుండా వెస్ట్లో పాపులర్ అయిన సైట్లు కూడా అందుబాటులోకి వచ్చేసాయి. చాలా బ్యాన్ చేశారు కానీ మళ్ళీ వాళ్ళు యూఆర్ఎల్ మార్చుకుంటారు, మళ్ళీ వచ్చేస్తారు. లేకపోతే విపిఎన్ వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ మనం పెట్టుకుంటే బ్యాన్ అయినవి కూడా ఓపెన్ అయిపోతాయి. లేదు టోర్ లాంటి బ్రౌజర్లు పెట్టుకుంటే అన్నీ ఓపెన్ అయిపోతాయి. కాబట్టి ఇవాళ సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫోన్ చూడడం అనేది పెద్ద విషయం కాదు. సో ఫోన్ చూసి అక్కడితో ఆగట్లేదు, ఈ చట్టాలు మీద అండర్స్టాండింగ్ ఉండట్లేదు ఎవరికి. సో మన దేశంలో అందుకనే కోర్టు సినిమా ఇంపార్టెన్స్ ఏంటంటే పిల్లలకి స్కూళ్ళల్లో చట్టాల గురించి చెప్పాలి, చదువు చెప్పినా చెప్పకపోయినా. ఎందుకంటే వీళ్ళకి చట్టాలు తెలియకుండా వీళ్ళ బిహేవియర్, అమ్మాయిలతో అబ్బాయిలు, అబ్బాయిలతో అమ్మాయిల బిహేవియర్లు రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతున్నారు. దానివల్ల వీళ్ళ లైఫ్స్ నాశనం అయిపోతున్నాయి. ఏదో చిన్న టెంప్టేషన్తో ఒక తప్పు చేస్తే వీళ్ళ లైఫ్ లైఫ్ నాశనం అయిపోతుంది. అందుకని చాలామంది ఇప్పుడు ఈమె ఈ అమ్మాయికి ఇవన్నీ తెలిసే అవకాశం లేదు. ఈ అమ్మాయి ఏందో పని మనిషి, సో ఇరవై ఎనిమిదేళ్ళు, పక్కన ఈ అబ్బాయి ఏదో ముద్దుగా ఉన్నాడు, సో ఈ అమ్మాయి వీడు అందుబాటులో ఉన్నాడు, వీడిని కొంత బెదిరిస్తే లైన్లోకి వచ్చేస్తాడు, వీడిని లైన్లో పెట్టుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేది అది దిగింది.
ఉమ్.
కానీ కుర్రాడు ఇలా చేస్తాడని ఆమె ఊహించున్నదు.